ఇక్కడ యేసు ప్రభువారు చేయబోతున్న కార్యాలని మనం గమనించినట్లయితే ఆ విశ్వాసము కలిగిన శతాధిపతి ఏమంటున్నాడంటే, యేసు ప్రభువారు ఆయన ఏమన్నారంటే, నేను మీ ఇంటికి వచ్చి మీ యొక్క దాసుని ముట్టి స్వస్థపరుస్తాను అన్నాడు. అయితే ఈ పక్షవాయువు గల దాసుని గురించి ఈ యొక్క శతాధిపతి విశ్వసించిన విశ్వాసం మనం ఒకసారి గమనించినట్లయితే ఆ విశ్వాసము ఎంత లోతుగా ఉంది. ఆయన అంటున్నాడు శతాధిపతి, ప్రభువా నీవు మా ఇంటికి వచ్చుటకు నేను పాత్రను కాను అని తగ్గించుకొని, నేను చాలా తగ్గించుకున్నాను. ఆయన చాలా తగ్గింపును మనం అక్కడ చూస్తాం. నీవు మాట మాత్రము సెలవియ్యు, నా దాసుడు స్వస్థత నొందుతాడు. ఆయన మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంలోకి ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన విశ్వాసాన్ని లోతుగా అర్థం చేసుకున్నట్లు మనం చూడవచ్చు. ఈ శతాధిపతి ఏమంటున్నాడంటే, నా చేతి కింద కూడా కొంతమంది పనివారు ఉన్నారయ్యా, వారితో నేను ఒక మాట చెప్తే వారు ఆ పని చేస్తారు. అదేవిధంగా నీవు భూమిని ఆకాశాన్ని సృష్టించి నరమాత్రుడిగా మా మధ్యలోకి వచ్చినావు ప్రభా, నీవు ఒక మాట సెలవిస్తే ఆ రోగము వెళ్ళిపోతుంది. నీవు నిజముగా పరలోకము నుంచి దిగివచ్చి మా కొరకు ప్రాణం పెట్టి సిలువలో మీరు చనిపోయి మా పాపములు తీసివేయగల దేవుని కుమారుడవని నేను గ్రహిస్తున్నాను. నీకు సర్వము అధికారము కలిగి ఉన్నావు అని ఒక సర్వోన్నతమైన అధికారము కలిగి ఉన్న వ్యక్తిగా యేసుప్రభు వారిని ఈ వ్యక్తి గమనించాడు. కాబట్టి నేనే నాకే ఇంత అధికారం ఉంటే ఆయన నిజముగా దేవుని కుమారుడు, ఆయనకి ఎంత అధికారం ఉంటుంది, ఆయన ఒక మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థపడతాడు కదా అనే విశ్వాసంలోకి ఈ యొక్క శతాధిపతి వెళ్ళాడు. అలాంటి విశ్వాసాన్ని పొందుకొని ఆయన చెప్పిన మాటకు యేసుప్రభు వారు ఆశ్చర్యపోయారు. అవును, నీకు ఇంత విశ్వాసమా? నేను ఇజ్రాయెల్లో ఎవరిలో ఇంత విశ్వాసాన్ని నేను చూడలేదు. కానీ అనేకులు తూర్పు నుండి పడమర నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో అక్కడ పరలోక రాజ్యంలో వారు కూర్చుంటారు. కానీ చాలామంది ఎరగని ప్రజలు, తెలుసుకోలేని ప్రజలు, వారైతే వెలుపటి చీకటిలోకి గ్రహించని వారు, విశ్వాసాన్ని గ్రహించని వారు, వాళ్ళు వెలుపలి చీకటిలోకి వెళ్ళి అక్కడ పళ్ళు కొరుకుటయు బాధ, ఇబ్బంది ఉంటుంది. అలాంటి ప్రదేశంలోకి వారు వెళ్తారు అన్నాడు. ఎందుకంటే విశ్వసించని వారు, దేవుని అర్థం చేసుకుని వారు, దేవుని అర్థం చేసుకున్న ఈ వ్యక్తి తర్వాత వెంటనే వెళ్ళినప్పుడు నీవు విశ్వసించిన ప్రకారము నీ దాసుడు స్వస్థత నొంది ఉన్నాడు, వెళ్ళుము అన్నప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి స్వస్థతను పొందుకున్న ఆ దాసుని చూసి దేవునికి మహింపరిచారు, దేవుని మహింపరిచారు. కాబట్టి మనం కూడా ఇలాంటి విశ్వాస